ఈరోజు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అండి. మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తంగా ఇది జరుగుతుంది. మన ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి గారు ఇది కండక్ట్ చేయమని చెప్పారండి, మెగా పేరెంట్ టీచర్ మీటింగ్. ముందు మా యొక్క పేరెంట్స్ని మేము వెల్కమింగ్ చేసామండి. పిల్లలందరూ కూడాను పుష్పాలతోటి, పుష్పగుచ్చాలతోటి పేరెంట్స్ని చాలా ఆనందంగా, సంతోషంగా స్కూల్కి ఆహ్వానించడం అయితే జరిగింది. ఇది గుంటుకుపేట స్కూల్ అండి, లావేరు మండలం, ఎంపీపీ స్కూల్. చిన్నపిల్లలు first standard to fifth class వరకు మాత్రమే ఉంటారు. మేము ముగ్గురు టీచర్స్ అండి. పిల్లలందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులకి పుష్పగుచ్చాలు ఇచ్చి చక్కగా ఆహ్వానించారు. భవ్యశ్రీ అండి తను, వాళ్ళ మదర్ భవానీ. ఇంకా కొంతమంది పిల్లలు కూడాను వాళ్ళ తల్లిదండ్రులకి ఇవ్వడం, బొకేస్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఓన్గా ప్రిపేర్ చేసుకున్నటువంటి బొకేస్ అండి అవన్నీ కూడా. పిల్లలు ఏదో మాకు తోచినంతగా పిల్లలతో చేయించాం. వాళ్ళు కూడా వాళ్ళు ఓన్గా చేశారండి. నందు అండి చైర్పర్సన్కి ఇచ్చింది. ఈ అమ్మాయి ఎన్ని విజయలక్ష్మి, తిను స్కూల్ చైర్పర్సన్ అండి. నెక్స్ట్ ఇంకా కొంతమంది పిల్లలు వాళ్ళ పేరెంట్స్కి ఇంకా సత్కరించడం జరిగిందండి. ఇంకా కొంతమంది పేరెంట్స్ రావాల్సి ఉంది. అలాగే శ్రావ్య మదర్ అండి తిను, అనిల. శ్రావ్య ఫిఫ్త్ క్లాస్ అమ్మాయి, తను చాలా తెలివైన అమ్మాయి. ఈ అమ్మాయి కూడా పుష్పగుచ్చంతో తల్లిని ఆహ్వానించింది. నెక్స్ట్ వైస్ చైర్పర్సన్ ఝాన్సీ పక్కన నిల్చున్నారు. తను కూడా వాళ్ళ పాప ఫోర్త్ క్లాస్ చదువుతుందండి. వెన్యశ్రీ వచ్చి ఆమెకు కూడా ఒక బొకే ఇస్తుంది చూడండి ఒకసారి. నెక్స్ట్ ఇంకా చాలామంది ఈవిడ కూడాను, ఆ వెళ్తున్నవిడ కూడా పేరెంటే. అదిగోండి చూడండి, ఈవిడ వెన్యశ్రీ, వాళ్ళిద్దరు పిల్లలు వెన్య, నవ్య ఇద్దరును third and fourth class. Next ఇంకా కొంతమంది పేరెంట్స్ రావాల్సింది, వాళ్ళు కూడా పుష్పగుచ్చాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అందరూ వస్తారండి. పేరెంట్స్ చాలా సపోర్టివ్గా ఉంటారండి. మంచి ఊరండి. ఇదిగోండి తిను విజయమ్మ, ఈవిడ ఇప్పుడు వైస్ చైర్పర్సన్ అన్నాను. ఇప్పుడు పేరెంట్ కూడా, వాళ్ళ పాప first standard Navyasri. She is very intelligent girl. చాలా సపోర్టివ్గా ఉంటుంది తిను కూడా మా చైర్పర్సన్ అండి స్కూల్కి అన్ని విషయాల్లో కూడాను. నెక్స్ట్ ఇంకా కొంతమంది ఇంకా రావాల్సి ఉంది, వస్తున్నారండి. వాళ్ళకి కొన్ని పనులు ఉంటాయి కదా, మరి వాళ్ళ కోసం మనం వెయిట్ చేయక తప్పదు. మరి అందరూ రావాలి. యశోధర అండి తిను కూడాను దేవి వాళ్ళ మదరు. అలాగే పూజిత, తను వాళ్ళ అమ్మాయి నిహారిక అండి, థర్డ్ క్లాస్, అయ్యప్ప స్వామి మాల్లో ఉంది పాప. ఆ అమ్మాయి కూడా వాళ్ళ మమ్మీని బొకే ఇచ్చి సత్కరించింది. నెక్స్ట్ ఇంకా కొంతమంది పేరెంట్స్ రావాల్సి ఉంది. ఇదిగోండి యశోధర, తను దేవిప్రియ ఫిఫ్త్ క్లాస్ స్టూడెంట్, వాళ్ళ మమ్మీకి పుష్పగుచ్చం ఇచ్చి సత్కరించింది, ఆహ్వానించడం జరిగింది. నెక్స్ట్ ఇంకా ఇదిగోండి లక్ష్మణ్ గారు వస్తున్నారు. ఆయన చాలా మంచి పేరెంట్ అండి, మంచి గుడ్ సపోర్టర్ అండి. ప్రతి స్కూల్ ఫంక్షన్కి ఆయన ప్రతి దానికి కూడా అతను అటెండ్ అవుతారు. వాళ్ళ పాప Mokshita fourth class, she is giving పుష్పగుచ్చం. నెక్స్ట్ చాలా మంచి వ్యక్తి అండి. చాలా చాలా సపోర్టివ్గా స్కూల్కి ఉంటారు. ఆయన ప్రతి కార్యక్రమానికి అటెండ్ అవుతూ ఉంటారు. We are happy about him. అలాగే జ్యోతి అండి, తిను కూడా ఒక పేరెంట్. వాళ్ళ పాప యోగిత, fourth class student. She is also very helpful. మాకు చాలా స్కూల్కి అన్ని విషయాల్లో కూడా చాలా స్పాన్సర్స్ కూడా చేస్తూ ఉంటారు తను. చాలా హ్యాపీగా ఉంటుంది. మా పేరెంట్స్ అంతా కూడా చాలా సపోర్టివ్గా ఉంటారండి మాకు. మాకు లేడీస్ సపోర్టింగ్, జెంట్స్ సపోర్ట్ అందరూ కూడా, ఊరు మొత్తం కూడా మాకు సపోర్టివ్గా ఉంటారు. చాలా మంచి ఊరండి ఇది. ఇది మురపాక దగ్గర ఉంది, గుంటుకుపేట, లావేరు మండలము. నెక్స్ట్ నందు అండి, పాప ఫోర్త్ క్లాసు. వాళ్ళ మదర్ పద్మ. తను కూడా పుష్పగుచ్చమిచ్చి వాళ్ళ మమ్మీని ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ స్వాతి అండి, తను కూడాను వాళ్ళ అబ్బాయి యువాను ఫోర్త్ క్లాస్, తను కూడా బిడ్డ ఆహ్వానించడం జరిగింది. నెక్స్ట్ ఇంకా కొంతమంది పేరెంట్స్ రావాల్సి ఉందండి, అందరూ వస్తారు. సాయమ్మ అండి, తిను మా ఫస్ట్ స్టాండర్డ్ పాప సుమతి వాళ్ళ మదరు, తను కూడా ఒక బొకే ఇచ్చాను, మమ్మీని ఆహ్వానించడం జరిగింది. అదిగోండి పుష్పగుచ్చం ఇచ్చింది. వాళ్ళ మమ్మీకి కాళ్ళకి దండం కూడా తను పెడుతుంది, పాదాలకు నమస్కరిస్తుంది. ఇవన్నీ కూడా మనం ఈ చిన్ననాటి నుంచి నేర్పాలి. ఇతను లక్ష్మణ్ గారు ఈ ఢిల్లీ వల్ల ఢిల్లీశ్వర వాళ్ళకు చిన్నాన్నగారు అండి ఇతను. ఆ అబ్బాయి కూడా ఆ చిన్నాన్నని ఆహ్వానించడం జరిగింది. ఇది మొదటి మాత్రమే ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగ్కి మొట్టమొదటి కార్యక్రమం అండి ఇది. ఇది ఇంకా చాలా చాలా సరదాగా జరిగింది, చాలా హ్యాపీగా. మోక్షిత అండి, ఫస్ట్ స్టాండర్డ్ స్టూడెంట్, తన నాగమణి పేరెంట్, తనకు కూడా పుష్పగుచ్చం ఇచ్చి తల్లిని ఆహ్వానించింది ఆ చిన్న బిడ్డ. చూడండి, చాలా సరదాగా జరిగిందండి ఫస్ట్.